చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో సాగించుగానా వాన భజానా, వడ్డించుకోనా వయ్యారి దానా.
లబలబలాహిరి లయలోన కబురులు తెలిసిన కసిలోన పిండెయ్యి మామా గుండెల్లో ప్రేమ, ఆరెయ్యి మామా అందాల తేమ. ఏ వంపులో ఏ సొంపున్నదో నువ్వు దాచింది నా కోసమే. వాన తీగలాగా వస్తే ఒంటితే నిలిస్తా,
టిప్పు టాపు వాన మీద జంట తాళమేస్తా.
మరుడా మగడై యముడై లవుడై కుశుడై అతిగా అతికేయాలి కీడిలా. హలో చలో.
ఏ చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో.
జల్లె.
సోకు జల్లింతలో బయట పెట్టింది బండారము.
జల్లెందుకు జాణ తోడుండగా బయట దాటింది వయ్యారము.
అర్ర నీటుగున్న ఒంటి మీద నీటి ముత్యాలాట,
చాప కింద నీరులాగా ముంచి పోరా బేట.
ఒడిలో తడిలో పొడిలో సుడులే తిరిగే సొగసే రగిలే తొల కర్రిలో. హలో
చలో.
చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో,
పిండెయ్యి మామా గుండెల్లో ప్రేమ.
వడ్డించుకోనా వయ్యారి దానా.
నీ పెళ్ళైతే తిరుపతికి వస్తానని ఈ ముసలాడు మొక్కుకోవడం ఏంటో, మన శోభనపు రాత్రులన్నీ ఇలా శివరాత్రులు అవడం ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు.
తప్పు, పెద్దవాళ్ళు మొక్కుకున్నప్పుడు అలా అనకూడదు.
అయితే పద, నీకు మంచి చోటు చూపిస్తాను పద.
అబ్బా, ఎవరైనా వస్తారండి.
ఎవరెవరు వస్తారు? అక్కడేమో ఇంత దోమకుడితే చాలా ముసలావిడ అటు ఇటు దొన్నుతుంది, ఇక్కడేమో ఎవరెవరు వస్తారంటావు. నాకదేమీ కుదరదు, ఇక్కడ జరిపోవాలి రైలు శోభనం.
అయ్యా అయ్యా, మీరు కట్టించిన రైల్వే బ్రిడ్జి ఆ ఇంజనీర్ అన్నట్టే కూలిపోయిందండి. ఎంతమంది పోయారో, ఎంతమంది కాలు చేతులు ఆ భగవంతుడికే తెలియాలండి.
నేను
వచ్చారమ్మా, మిమ్మల్ని అందరినీ చూడటానికి నేను ఇంకా బతుకున్నాను.
ఆయన
సాగర్కేం పర్వాలేదు, వాళ్ళ ఆఫీసర్స్ వస్తే వాళ్ళతో వెళ్ళాడు.
నా బిడ్డ నా కోడలు చచ్చిపోయారయ్యా.
బాధపడకండమ్మా, మీకు న్యాయం జరిగేలా
ఎందుకు సార్ రాజకీయపు వాగ్దానాలు? ఏ న్యాయం చేయగలరు మీరు? ఇది చూడండి సార్, పసుపు చీరతోనే పసుపు కుంకాలు పోగొట్టుకున్న ఈ ఇళ్ళని చూడండి. పోగొట్టుకున్న ఈ సౌభాగ్యాన్ని మీ గవర్నమెంట్ ఎలా ఇవ్వగలదు? చూడండి, అమ్మ కావాలి అమ్మ కావాలి అంటూ అమ్మ చచ్చిపోయిందని తెలియక తల్లి శవం మీద పడి ఏడుస్తున్న పసిబిడ్డకు మాతృప్రేమని మిమ్మల్ని ఇస్తుందా? అవినీతిగా కోట్లు సంపాదించాలని ఆ కాంట్రాక్టర్లు చేసిన తప్పుడు పర్వాలేగా బ్రిడ్జ్ కూలిపోయి ఇంతమంది చచ్చిపోయారు.
ఇందులో ఎవరు తప్పుందో ఎంక్వైరీ చేయిస్తాను. ఢిల్లీ నుంచి ఒక స్పెషల్ ఆఫీసర్ని వెంటనే పంపిస్తాను.
Look mister, sir, seize this industries. ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి.
ఆ టైంలో ట్రైన్ చాలా స్పీడ్ గా వెళ్తోంది. నేను డోర్ దగ్గరే నిలబడి ఉన్నాను. సడన్ గా ఎర్ర చొక్కాలు వేసుకున్న నలుగురు వ్యక్తులు, డామని శబ్దం వచ్చి బ్రిడ్జ్ కూలిపోయింది.
నక్సలైట్లు బ్రదరు,
అదంతా బాంబులేయడం వల్లే జరిగిందంటారు.
డామ్ అని శబ్దం వస్తే బాంబు అనేగా అర్థం brother.
Mister Kanakaraju, see mister Sagar, బాంబుల వల్ల అయితే బ్రిడ్జి పేలిపోవాలి కదా, మరి మీరు కూలిపోయిందంటున్నారు ఏంటి? చెప్పండి, బ్రిడ్జి పేలిందా కూలిందా?
సాక్ష్యం చెప్తే 500.
నువ్వా?
డబ్బులు ఇచ్చి తప్పుడు సాక్ష్యాలు చెప్పించుకుందాం అనుకుంటున్నారా?
రండమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం బాబు.
నక్సలైట్లు బాంబులేసి బ్రిడ్జి కూల్చారని చెప్పమని వీళ్ళందరికీ తలా 500 ఇచ్చారండి. మరి నాకేమి ఇవ్వలేదు, ఏం చెప్పాలండి?
ఆ R&B contractor ఆంజనేయులకి మనకి పడదని, వాడి మనుషులు ఇక్కడ రానివద్దని నీకు చెప్పానా లేదా? చూడు ఇప్పుడేమైందో. నన్ను కేసులు ఇరికించడానికి నా మనుషులు పెంచినట్టు వాళ్ళు డబ్బు పంచుతున్నారట.
అసలు R&B contract Anjaneyulu ఎవరు? ఆయన మనుషులు రానివ్వద్దని మీరు నాకెప్పుడు చెప్పారు?
చెప్పానా లేదా?
లేదే.
చెప్పానా లేదా? నిన్ను
చాలు చాలు,
చాలా thanks sir ఆపినందుకు.
చెప్పండి అమ్మా.
నా మనవరాలు పెళ్ళైతేను ఆ పిల్లలు ఇద్దరిని తీసుకుని తిరుపతి బయలుదేరానండి అయ్యా. అర్ధరాత్రిలో దబ్బు మన శబ్దం వినపడింది అయ్యా.
సిస్టరు, దబ్బ నేర్పడిందా ఢామ్ నేర్పడిందా?
నీ బొందలా వినపడింది, బొగ్గించిన మొహం నువ్వును. ఆ బ్రిడ్జి కట్టించిన చచ్చినాడు నువ్వే గాని అమ్మకడుపు మాడ. అందరు ఉసుర్లు తగిలి ఎప్పుడో డామని తెస్తావు.
మీరు వెళ్ళండి అమ్మా.
బ్రదరు, వాళ్ళు చెప్పిందంత నిజం కాదు బ్రదరు.
అంటే కొంత నిజం అన్నమాట.
కాదు, ఇప్పటికే నేనంటే గిట్టని వాళ్ళు ఎవరో ఇచ్చిన తప్పుడు కంప్లైంట్తో నన్ను అవమానించారు. నా ఆస్తులన్నీ సీజ్ చేశారు.
సీజ్ చేసిన మీ ఆస్తులన్నీ తిరిగి రావాలంటే 24 అవర్స్లో బ్రిడ్జ్ తాలూకు 6 కోట్ల రూపాయలు డిపాజిట్ చేయాలి. లేకపోతే మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాల్సి ఉంటుంది.
రే ప్రకాష్,
అరే అశోక్,
హాయ్.
ఎంతకాలం నేను చూసి.
అవునరా, హీజ్ my friend Prakash, నా ప్రాణ స్నేహితుడు. షీ సుజైని.
నమస్తే.
సార్, ఈ కేసు గురించి.
కేసు నాకు పూర్తిగా అర్థమైంది. మీకు న్యాయం జరుగుతుంది.
అది సరే కానీ ఇద్దరం కలిసి చాలా రోజులైంది. ఈ రోజు మనం కలిసి భోంచేద్దాం.
ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నాను రా, వీలుంటే తప్పకుండా వస్తాను. అవును, నువ్వెక్కడుంటున్నావు?
నా విజిటింగ్ కార్డ్ ఇదిగో.